హైదరాబాద్ ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై సమగ్రంగా చర్చించేందుకు association of private security agency ఈ నెల 22న మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ వెల్ఫేర్ సమ్మిట్ను నిర్వహిస్తున్నట్లు చైర్మన్ భాస్కర్ రెడ్డి తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సమ్మిట్ విషయాలను అప్సా చీఫ్ అడ్వైజర్ మాజీ డీజీపీ స్వరణ్జత్ సెన్, అధ్యక్షుడు కెప్టెన్ బుద్ధ ఏఆర్లతో కలిసి వివరించారు. కనీస వేతనాలను పెంచడం, వేతన సవరణ చట్టం వంటి అంశాలపై చర్చిస్తామని తెలిపారు.
మర్రి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ సెంటర్లో association of private security agencies ద్వారా దేశంలో ప్రప్రథమంగా జరుగుతున్న guard welfare summit facilities provide చేస్తున్న అన్ని సోషల్ సెక్యూరిటీస్ వర్తించాలని చెప్పి దీనికి అవగాహన సభగా పెడుతూ, ఇదే సందర్భంగా రాష్ట్ర లేబర్ డిపార్ట్మెంట్ నుంచి లేబర్ మినిస్టర్ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ లేబర్ని ఆల్రెడీ ఇంతకుముందు ఒక వేదికలో ప్రభుత్వానికి తెలియజేయటం జరిగింది. వారి ద్వారా వేతన సవరణ 15 సంవత్సరాలుగా 3 పర్యాయాలు పెండింగ్గా ఉన్న వేతన సవరణ జరిపించి, ఇదే విధంగా ప్రైవేట్ సెక్యూరిటీకి ఈ రాష్ట్రానికి
APSA, Association Private Security Agencies, has approached the press. Now, as we have explained to you, private security agencies are the biggest and fastest growing industry. And we are giving jobs to people who would not.
And Centre for Human Security Studies యావత్ భారతదేశంలో ఇది ఒక థింక్ ట్యాంక్, ఏకైక థింక్ ట్యాంక్ సౌత్ ఇండియాలో ఉన్న థింక్ ట్యాంకు. అండ్ మరొక గర్వకారణమైన విషయం ఏంటంటే, ఈరోజు మన మధ్య ఉన్న కరిగంటి రమేష్ గారిని ప్రప్రథమంగా ఈరోజు భారత ప్రభుత్వం సోమవారం రోజు 22వ తారీఖు మర్రి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ సెంటర్లో association of private security agencies ద్వారా దేశంలో ప్రప్రథమంగా జరుగుతున్న guard welfare summit facilities provide చేస్తున్న అన్ని సోషల్ సెక్యూరిటీస్ వర్తించాలని చెప్పి దీనికి అవగాహన సభగా పెడుతూ, ఇదే సందర్భంగా రాష్ట్ర లేబర్ డిపార్ట్మెంట్ నుంచి లేబర్ మినిస్టర్ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ లేబర్ని ఆల్రెడీ ఇంతకుముందు ఒక వేదికలో ప్రభుత్వానికి తెలియజేయటం జరిగింది. వారి ద్వారా వేతన సవరణ 15 సంవత్సరాలుగా 3 పర్యాయాలు పెండింగ్గా ఉన్న వేతన సవరణ జరిపించి, ఇదే విధంగా ప్రైవేట్ సెక్యూరిటీకి ఈ రాష్ట్రానికి
APSA, Association Private Security Agencies, has approached the press.
Now, as we have explained to you, private security agencies are the biggest and fastest growing industry, and we are giving jobs to people who would not.
And గత Centre for Human Security Studies యావత్ భారతదేశంలో ఇది ఒక థింక్ ట్యాంక్, ఏకైక థింక్ ట్యాంక్ సౌత్ ఇండియాలో ఉన్న థింక్ ట్యాంకు. అండ్ మరొక గర్వకారణమైన విషయం ఏంటంటే, ఈరోజు మన మధ్య ఉన్న కరికంటి రమేష్ గారిని ప్రప్రథమంగా ఈరోజు భారత ప్రభుత్వం సోమవారం రోజు 22వ తారీఖు మర్రి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ సెంటర్లో association of private security agencies ద్వారా దేశంలో ప్రప్రథమంగా జరుగుతున్న
హైదరాబాద్లో.